చనిపోయిన ప్రతి ఆత్మ యమలోకానికి వెళ్లాల్సిందే అని మీకు తెలుసా? చనిపోయిన తరువాత ఆత్మ భౌతిక దేహాన్ని విడిచి సూక్ష్మదేహంలో ప్రయాణిస్తుంది. ఈ ప్రయాణంలో ఆత్మ వైతరాణి నదిని దాటాలి. గరుడ పురాణం ప్రకారం ఈ నది పాపాలకు ప్రతీక. పుణ్యకార్యాలు చేసినవారు సులభంగా దాటగలిగితే, పాపకార్యాలు చేసినవారు కష్టపడతారు. అంత్యక్రియలు, పిండప్రధానం వంటి కర్మలు ఆత్మకు బలమిస్తాయి. ఆత్మను యమదూతలు యమలోకానికి తీసుకువెళతారు. అక్కడ చిత్రగుప్తుడు ఆత్మ జీవితంలో చేసిన పాపపుణ్యాల లెక్కను చెబుతాడు. ఈ లెక్కల ఆధారంగా యమధర్మరాజు ఆత్మ భవిష్యత్తును నిర్ణయిస్తారు. పుణ్యకార్యాలు చేసిన వారికి స్వర్గసుఖం లభిస్తే, పాపకార్యాలు చేసిన వారికి నరకయాతన లభిస్తుంది. తదుపరి జన్మల చక్రం నుండి బయటపడాలంటే మోక్షాన్ని సాధించాల్సిందే. ఈ జీవితంలోనే మంచి కర్మలు చేయడం, ఆత్మ ప్రయాణాన్ని సులభం చేయడం మన చేతుల్లోనే ఉంది. ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి.